గాంధీ గారి శిష్యులలో ఆచార్య వినోబా భావే ప్రథములు. అసలైన భిక్షువు ఎవరు అని చెబుతూ రాళ్లను చిన్న చిన్న కంకరగా పగులకొట్టే కర్మాగారంలో పనిచేసే ఒక డిప్లొమా పొందిన వ్యక్తి ఒక యంత్రాన్ని ఆధారం చేసుకుని దాన్ని తయారు చేశాడు. అంతకుముందు అలాంటి యంత్రమును రెండున్నర కోట్లు ఖర్చు చేసి విదేశాల నుంచి దిగుమతి చేసుకోవాలని ఆ కంపెనీ అనుకుంటుంటే ఇతను కేవలం ఒకటిన్నర లక్షకే ఆ యంత్రం తయారు చేశాడు. ఇలాంటి యంత్రాలు తయారు చేసి చాలామంది వాడుకలో పెట్టుకున్నారు. ఈ యంత్రాన్ని ఇండోనేషియా వంటి ఇతర దేశాల వారు కూడా కొనుగోలు చేశారు. దానివల్ల విదేశీ మారకద్రవ్యం పెరిగింది. మన దేశంలో చాలా కర్మాగారాలు వెలిశాయి. దానిలో పనిచేయడానికి చాలామంది కార్మికులు తయారయ్యారు. అయితే ఈ యంత్రం తయారు చేసిన వ్యక్తి దగ్గరకు చాలామంది వచ్చి ఆ యంత్రం తయారు చేసే విధానం చెప్పమని, అలా చెప్తే చాలా డబ్బులు ఇస్తామన్నారు. కానీ అతను చెప్పలేదు. ఇలా అన్నాడు, నేను తయారు చేసిన ఈ యంత్రం వేల మంది కార్మికులకు జీవనభృతి కల్పించింది. అది నాకు చాలు, అంతకన్నా ఏమీ కోరను అన్నాడు. అతనే సరైన భిక్షువు. ఇలాంటి భిక్షువు వల్ల జాతికి ప్రగతి లభిస్తుంది అన్నారు.